హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో వీర హనుమానికి జై శ్రీరామ్. అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదే నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. ఫ్రెండ్స్, మీరందరూ మా ఛానల్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు, మాకు లైక్స్ కొడుతున్నారు, కమెంట్స్ చేస్తున్నారు, మంచి మంచి ఎంకరేజింగ్ కమెంట్స్ చేస్తున్నారు. మీ అందరికీ సదా రుణపడి ఉంటాను. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కిట్టా గణేష్. ఈరోజు మనం ఎక్కడికి వెళ్దాం తెలుసా? విజయవాడ వెళ్దాం. విజయవాడ వెళ్ళిన తర్వాత నూజివీడు వెళ్దాం. నూజివీడు వెళ్ళిన తర్వాత జంగంగూడెం అనే ఒక విలేజ్కి వెళ్దామా? పదండి. అక్కడ ఏంటి విశేషం అంటే, మా భద్రయ్య గారు ఒక టెంపుల్ కట్టించారు అక్కడ, హనుమంతుడి టెంపుల్, జై వీర హనుమాన్ టెంపుల్. ఆ టెంపుల్ ప్రతిష్ట జరిగే రోజున మా అందరినీ, మా ఫ్రెండ్స్ అందరినీ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి కొంతమంది పిలిచారు. మేమంతా వెళ్ళాం, ఒక గ్రూప్గా వెళ్ళాం. ఆ ప్రతిష్ట కార్యక్రమాన్ని హాయిగా, ఎంతో ఆనందంగా, ఎంతో భక్తిపూర్వకంగా ప్రతిష్ట కార్యక్రమం చూసాం. ముందు రోజు వెళ్ళాం. ఆ రోజు పొద్దునే అక్కడ విగ్రహాన్ని ఒక పెద్ద తొట్టిలో పెట్టి అక్కడ అభిషేకాలన్నీ చేసి, పూజలన్నీ చేసి, హోమాలన్నీ చేసి, దాన్ని 3 రోజులు డైలీ అభిషేకాలు, పూజలు అన్నీ చేసి, తర్వాత ప్రతిష్టాపన రోజున ఆ హనుమంతుని తీసి గుళ్ళో పెడతారు. ఆ ప్రతిష్టాపన రోజు ముందు రోజు మేము వెళ్ళాం కదా, ఆ రోజు మేము వెళ్ళంగానే అక్కడ అభిషేకాలు అవి చేస్తున్నారు. మేము కూడా అభిషేకం గుడి వెళ్ళి స్నానం చేసుకొని అంతా రెడీ అయ్యి వెళ్తే అక్కడ అభిషేకం చేయించారు, మాతో పూజలు కూడా చేయించారు. తర్వాత అంత పూజలంతా అయిన తర్వాత పెద్ద గ్రౌండ్ తీసుకొని ఊరంతా వచ్చారు. ఒక 5-6 వేలు మంది దాకా వచ్చి ఉంటారు. భోజనాలు కూడా ఆ రోజు మళ్ళీ అందరికీ భోజనాలు పెట్టారు. పెద్ద గ్రౌండ్ ఒకటి తీసుకొని పెద్ద టెంట్ వేసి పెద్ద తిరునాళ్ళండి. అది చెప్పదగిన విషయం కంటే చాలా పెద్ద విషయం అనమాట. ఎందుకంటే మన మాటల్లో చెప్పలేము అనే మాట నా మాట అనమాట. అలా ఒక ఊరంతా వచ్చారు. ముందు రోజు కూడా ఈ అభిషేకం ప్లస్ పూజ ప్లస్ ప్రసాదము, తర్వాత గుడి దగ్గర అన్ని ఫైనల్ టచెస్ ఏర్పాట్లు అవి చేసుకొని అంతా గుడి పక్కనే ఒక టెంట్ వేశారు. ఆ టెంట్లో ముందు హనుమంతుడిని అక్కడ పెట్టారు. 10 ఫీట్ విగ్రహం అండి, 10 ఫీట్ హనుమాన్, చూడ్డానికి ఆజానుభావుల్లో ఉంటాడు. ఆ తర్వాత భోజనాలు చేసుకొని మళ్ళీ మేము హోటల్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాం. సాయంత్రం 4 గంటలకి హనుమంతుడిని ఊరేగింపుగా తీసుకెళ్లారు. విలేజ్లో అంతా ప్రతి వాడ, ప్రతి వీధి హనుమంతుడిని ఊరేగింపుగా తీసుకెళ్లారు.
తీసుకెళ్తే ప్రతి ఇంటి ముందు వాళ్ళు నీళ్లు బిందెలో నీళ్ళు తీసుకొచ్చి శాఖ పోస్తారు కదా, నీళ్లు పోసి దేవుణ్ణి ఆరాధించి పూజించి కొబ్బరికాయ కొట్టి JaiHanuman అనుకుంటూ ప్రతి ఒక్కరూ ఆ ప్రొసెషన్లో ఆ ఏదైతే ఊరేగింపు ఉందో అందులో పార్టిసిపేట్ చేశారు. అలాగే ఊరేగింపులో డ్యాన్సులు, డప్పులు, తర్వాత వేషాలు, శ్రీరాముడి వేషం, శ్రీ లక్ష్మణుడి వేషం, భరత శత్రుఘ్నుడి వేషాలు వేసుకొని వాళ్ళు అందరూ ఎంత ఊరేగింపు అసలు నిజంగా అది చెప్పడానికి నాకు మాటలు రావట్లేదు, అంత అద్భుతంగా ఉంది అసలు. నేను కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ తీశాను. ఈ నా మాటలైన తర్వాత మీరు ఇదే వీడియోలో కంటిన్యూగా చూడండి. అంత వండర్ఫుల్ ఒక అట్మాస్ఫియర్, ఒక అంత వైబ్రేషన్ అన్నమాట. టోటల్ వైబ్రేషన్. JaiHanuman JaiHanuman అనుకుంటూ, JaiShriRam అనుకుంటూ ఊరేగింపంతా అయ్యింది. తెచ్చి మళ్ళీ హనుమంతుని మళ్ళీ అదే యథాస్థానం ప్రతిష్టయామి అని చెప్పి ఎక్కడ తీసుకెళ్ళామో అదే తొట్టులో పెట్టి మళ్ళీ అభిషేకం అది చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ అప్పటి వరకు దేవుడి కళ్ళు తెరవరండి. దేవుడి కళ్ళు ప్రతిష్ఠ చేసే రోజు మాత్రమే తెరుస్తారు, అంతవరకు కళ్ళు తెరవరు. సో ఆ రోజు పొద్దున మళ్ళీ పూజ కార్యక్రమం అంతా జరిగిన తర్వాత, మళ్ళీ హోమాలు అవన్నీ జరిగిన తర్వాత దేవుడి కన్ను తెరిచాడు పూజారి. దేవుడి కన్ను తెరిచిన తర్వాత ఆ విగ్రహం ఎంత వెయిట్ అండి, 10 కిలోలు, 10 ఫీట్ల హనుమంతుడు అంతే ఎంత వెయిట్ ఉంటాడు. క్రేన్ పెడితే కానీ మోయలేం దాన్ని. క్రేన్ని పెట్టి జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి 10 ఫీట్ హనుమాన్ అంటే గుడి ఎంత పెద్దగా ఉండాలి, ఇంకా పొడుగ్గా ఉండాలి. గుడి ఇంకా పొడుగ్గా పెద్దగా, పెద్ద గుడి, చిన్న సింగిల్ హనుమంతుడి గుడే పెద్దగా హైట్ కట్టించేసి దాంట్లో ఈ హనుమంతుని తీసుకొని వెళ్ళి అక్కడ ప్రతిష్టాపన చేసిన తర్వాత JaiHanuman. వీడియోని చూస్తూనే ఉండండి. Hi friends, good morning. ఇదేనండి జంగంగూడెం ఇన్విటేషన్. ఇది మా వీరభద్రయ్య గారు, మా ఫ్రెండ్స్ అంతా ఇక్కడి నుంచి బయలుదేరే ముందు రైల్వే స్టేషన్లో ఇది ట్రైన్ ఎప్పుడు పోతుంది, ఎన్ని గంటలకు పోతుందని అక్కడ దిగాము. పొద్దున్న దిగాం. పొద్దున్న దిగి విజయవాడలో బయలుదేరాం. అక్కడి నుంచి మంచి ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేశారు మా భద్రయ్య గారు. అక్కడి నుంచి నూజివీడికి వెళ్ళాం. నూజివీడికి ఇదే ట్రాన్స్పోర్ట్లో వెళ్ళాం. నూజివీడులో వెళ్ళి హోటల్లో బస చేసాం. అక్కడ ఒక 5-6 ఫ్రెండ్స్, మొత్తం 7. అక్కడి నుంచి పొద్దునే మళ్ళీ రెడీ అయిపోయి వ్యాన్లో ఎక్కడైతే ప్రతిష్టాపన జరుగుతుందో జంగంగూడెంకి బయలుదేరాం.
అక్కడ జంగంగూడెం వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే ఇమ్మీడియట్గా ఫ్లెక్సీలు అవి ఉన్నాయి, రేపు గుడి ప్రతిష్టాపన అని. ఇదే హనుమంతుడు పెట్టే గుడి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకా ఫైనల్ టచెస్ చేస్తున్నారు. అక్కడ హోమం జరుగుతూ ఉంది. పక్కనే హనుమంతుడి విగ్రహం పెట్టి దానికి అభిషేకం అంతా చేసేసారు. తర్వాత హోమము 3 రోజులు వరుసగా హోమాలు, భజనలు, పూజలు, తర్వాత అభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి. ఇది మెయిన్ గుడి. ఎక్కడైతే రేపు, ఈరోజు మేము దిగాం, రేపు నెక్స్ట్ డే ప్రతిష్టాపన చేస్తారు. ఇదే జై హనుమాన్. మా హనుమంతుడు షర్ట్లో నేను కూడా అభిషేకం చేస్తున్నాను ఎల్లో షర్ట్లో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, JaiHanuman, JaiHanuman, JaiHanuman. అక్కడ అందరూ ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి దేవుడికి అభిషేకం చేసి హాయిగా దేవుని దర్శనం చేసుకొని హాయిగా 2 రోజులు భోజనాలండి. ముందు రోజు అలాగే నెక్స్ట్ ప్రతిష్టాపన రోజు 2 రోజులు భోజనాలు. ఎంతమంది వస్తే అంతమందికి భోజనాలు ఏర్పాటు చేశారు. నిజంగా అన్నదాన ప్రభువే అంటారు. అన్నదానం చేయడం కూడా చాలా పెద్ద విషయం. ఆ గుడి కట్టించిన వాళ్ళు, పూజ చేసిన వాళ్ళు, ఆ ఊరు వాళ్ళు, మా వీరభద్రయ్య గారు మెయిన్ అక్కడ గుడి కట్టించింది. తర్వాత కమిటీ వాళ్ళు భలే ఏర్పాట్లు చేశారు. అదో అందరూ అభిషేకం చేస్తున్నారు, తనివి తీరలేదు అన్నట్టు మళ్ళీ మళ్ళీ అభిషేకం చేస్తున్నారు. ఎందుకంటే హనుమంతుడికి అభిషేకం చేయడం అనేది చాలా విశిష్టకరం. అలాంటి అవకాశం మనకు దొరకదు. నాకు కూడా ఇదే ఫస్ట్ నేను గుడి ప్రతిష్టాపన టైంలో వెళ్ళాను. అక్కడ అభిషేకం అది చేసి హాయిగా దేవుని దర్శనం చేసుకొని ఆ ఊరేగింపు. దీని తర్వాత ఘట్టం ఏంటంటే సాయంత్రం అందరూ మా హనుమంతుడిని తీసి, చాలా వెయిట్ అండి, 10 ఫీట్ హనుమంతుడు కాబట్టి చాలా వెయిట్. మనుషులు కాదు కదా, 10 మంది కాదు కదా, 20 మంది కూడా మోయలేరు. క్రేన్ తెచ్చి క్రేన్లో హనుమంతుడిని తీసుకొని ఊరేగింపుగా ఊరంతా ఊరేగింపు చేశామండి. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రతి ఇంటి వాళ్ళు బయటకు వచ్చి ఆ ఊరేగింపు వస్తుంటా, ఇదేనండి వెహికల్, దాని మీద మనం హనుమంతుని పెట్టాం, హనుమంతుని తీస్తాం. ఇప్పుడు హనుమంతుని క్రేన్లో పెట్టి తీసి ఆ వెహికల్లో పెట్టి ఊరంతా ఊరేగింపు చేశాం. ఊరందరూ ఆ విలేజ్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చి హనుమంతుని దర్శనం చేసుకొని ఆ బిందెల బిందెలు నీళ్ళు తెచ్చి హనుమంతుడి వెహికల్ ముందు పోసి తర్వాత కొబ్బరికాయలు కొట్టి అభిషేకాలు చేసుకొని హాయిగా ప్రతి ఒక్కరు దర్శనం చేసుకొని అందరూ మేమంతా ఉన్నాం, మేమంతా హనుమంతుడితో ఉన్నాం. చూడు రాముల వారి వేషం వేశారు అక్కడ, రాముల వారి వేషాలు వేశారు. మేమంతా హాయిగా ఎర్రపట్టి కట్టుకొని హాయిగా హాయిగా డప్పులు, డ్యాన్సులు, కల్చరల్ ప్రోగ్రామ్స్, వివిధ రకాల కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ ఏర్పాటు చేశారు. అసలు నిజంగా ఒక కోలాహలం అంటారు చూసారా, కోలాహలంగా ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా ఆ 2 రోజులు నిజంగా ఎలా గడిచాయో తెలియదు, అంత హాయిగా గడిచింది. ఇప్పుడు ట్రైన్లో హనుమంతుడిని ఊరేగింపు కోసం తీస్తున్నారు.
చాలా వెయిట్ అండి, చాలా వెయిట్. అసలు క్రెయిన్లో అడ్జస్ట్ చేసి తీయడమే చాలా కష్టం. అలాంటిది క్రెయిన్లో అడ్జస్ట్ చేసి తీసుకొని వెళ్ళి దాన్ని వెహికల్ మీద పెట్టి మళ్ళీ వెహికల్లో అందరూ కూర్చొని ట్రాక్టర్ టైప్లో వెహికల్, పెద్ద డీసీఎం అనమాట. సో మొత్తం టోటల్గా ఎంత అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలు అని అనిపిస్తుంది అలాంటి ఒక సుందర విగ్రహం హనుమంతుడిది. ఈ విషయం గమనించండి, కళ్ళు ఎప్పుడు ఏ విగ్రహానికైనా ప్రతిష్ఠ చేసే రోజే తెరుస్తారు. సో ఇప్పుడు కళ్ళు మూసే ఉంటుంది దేవుడిది, అంటే బ్లాక్గానే ఉంటుంది. రేపు పూజ ఎప్పుడైతే పూజ అయిపోయే ముందు అయిన తర్వాత దేవుణ్ణి ఎక్కడైతే ప్రతిష్ఠ చేయబోతున్నారో అప్పుడు పూజారి వచ్చి కళ్ళు గీస్తారు, అంటే కళ్ళు తెరుస్తారు. ఆ ఫోటో కూడా ఇందులో ఉంది, చూస్తూనే ఉండండి, మిస్ అవ్వకండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ అక్కడంతా మారుమోగిపోయిందండి. ఆ విలేజ్ అంతా హనుమంతుడి భజనతో, హనుమంతుడి ఉచ్చారణతో JaiHanuman JaiHanuman అనుకుంటూ అసలు నిజంగా రెండు కళ్ళు చాలా ఇలాంటి ఒక సీన్ చూడడానికి పెట్టి పుట్టాలి. అదే నేను అనుకున్నాను, ఎంత మంచి దర్శనం కలిగించారు మా భద్రయ్య గారు. ఆయన thanks చెప్పాలనుకున్నాను. ఆయన ఎన్నోసార్లు thanks చెప్పాను. ఇది హనుమంతుడు బయలుదేరాడు క్రేన్లో హనుమంతుడు దింపుతున్నారు, దింపి తీసుకెళ్ళి వెహికల్ మీద పెడతారు. కొన్ని మాత్రం వీడియోస్ తీయగలిగాను, ఆ వీడియోస్ ఉన్నాయి, మిగతా అన్ని ఫొటోసే. కాకపోతే ఆ ఫీల్ మీరు కూడా అందులో పార్టిసిపేట్ చేసినట్టు ఫీల్తో మీకు ఇవన్నీ చూపించాలని, నాతో పాటు మీరు కూడా హనుమంతుడి దర్శనం చేసుకోవాలని ఈరోజు నేను ఈ వీడియో పెట్టాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ అవ్వకండి. హనుమంతుడి కృపకు పాత్రులు అవ్వండి. అదో ప్రొసెషన్ స్టార్ట్ అయిందండి. నేను ముందు హనుమంతుడి ముందు నడుస్తున్నాను. ఇక్కడ ఒక నృత్య నాటకం జరుగుతూ ఉంది. శ్రీరామచంద్రుడు, సీత వాళ్ళంతా ఉన్నారు అక్కడ. అదొక ఇదనమాట, కల్చరల్ ప్రోగ్రాము. ఊరంతా విలేజ్ విలేజ్ అంతా టోటల్గా అందరూ ఆ రోజు అక్కడ రావడం, దీంట్లో పార్టిసిపేట్ చేయడం, ఊరేగింపులో చూడండి అందరూ ఆనందంతో డ్యాన్స్లు ఆడుతున్నారు. మేము ట్రాక్టర్ మీద కూడా ఎక్కి హనుమంతుడి పక్కనే నిలబడి ఆ దేవుడి ఆశీస్సులు తీసుకున్నాను. ఆ రోజు ఊరేగింపు అయిన తర్వాత మళ్ళీ హనుమంతుడిని వాటర్లో తొట్టులో పెట్టి మళ్ళీ అభిషేకాలు చేసాం. నెక్స్ట్ డే మళ్ళీ మేము బయలుదేరామండి. ఈరోజు ప్రతిష్ట రోజు. మా ఫ్రెండ్స్ అందరూ వ్యాన్లో హాయిగా ఎంతో కోలాహలంగా భక్తి శ్రద్ధలతో బయలుదేరాం.
మళ్ళీ అక్కడ కూడా పూజలు జరుగుతున్నాయి ఆ రోజు. ఇప్పుడు ముఖ్యమైన ఘట్టం, అయ్యవారు హనుమంతుడి కళ్ళు తెరుస్తున్నారు చూసారా, కళ్ళు ఇప్పుడు తెరుస్తున్నారు అనమాట. ఈరోజు ప్రతిష్ట కాబట్టి మళ్ళీ హనుమంతుడిని క్రేన్లో తీసుకొని ఆ గుడిలో పెడతారు. హనుమంతుని తెచ్చి గుడి బయట పెట్టారు. ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళాలి హనుమంతుడు. చూడండి ఎంత పెద్ద విగ్రహం, 10 ఫీట్ విగ్రహం. నేను 6 అడుగులు అంటే నాకంటే 4 అడుగులు పొడుగుంది విగ్రహం. సో ఆ దేవుణ్ణి, ఆ దివ్య మంగళ స్వరూపుణ్ణి దర్శించడం నిజంగా జన్మ ధన్యం అయిపోయిందండి. దేవుడు లోపలికి వెళ్ళాడు, గుడి లోపలికి పెట్టారు. ఇప్పుడు అందరూ సంతోషంగా, ఎంతో సంతోషంగా ఉన్నారు. భోజనాలు చూడండి, ఒక పెళ్లి భోజనాలు లెక్క పెద్ద గ్రౌండ్ నిండా టెంట్ వేసేసి అందరికీ భోజనాలు, వచ్చిన వాళ్ళందరూ, వచ్చిన వాళ్ళు, ఊర్లో ఉన్న వాళ్ళందరూ చూడండి ఎంత రష్ చూడండి ఆ గుడికి. టోటల్ రష్. ఒక 3 గంటల వరకు అసలు లోపల పోవడానికి కూడా వీల్లేనంత జనాలు అందరూ దర్శనం చేసుకొని ఆ దివ్య స్వరూపుని, ఆ JaiHanuman చూసుకొని JaiHanuman, JaiHanuman, JaiShriRam, JaiShriRam, జై హనుమాన్కి జై, జై వీర హనుమాన్, JaiHanuman, JaiHanuman, జై JaiShriRam, జై JaiShriRam.